భగవంతుడి దివ్య మంగళ స్వరూపాన్ని కళ్ళారా దర్శించుకుని మనసులోని కోరికల్ని విన్నవించుకునేందుకు మనం ఆలయాలకు వెళ్తుంటాం. మూల విరాట్ సరే, మరి ఆ ప్రాంగణంలోనే ఉన్న నవగ్రహాలను ఎందుకు పూజించాలి? అసలు వీటిని దర్శించుకోవడంలోని పరమార్థాన్ని తెలుసుకుందామా? గ్రహం అంటే గ్రహించేది అని అర్థం. సూర్యుడు ఓ నక్షత్రం, చంద్రుడు ఉపగ్రహం, రాహుకేతువులు అచ్చమైన ఛాయారూపాలు. ఆ విషయం తెలిసి కూడా మరో 5 గ్రహాలను కలిపి నవగ్రహాలను ఏర్పాటు చేయడం వెనుక ఒక గొప్ప అర్థం ఉంది. 9 పూర్ణ సంఖ్య. అంకెల వరుసలలో 9 తర్వాత మళ్ళీ 1 తన పక్కన 0ను చేర్చుకుని వస్తుంది, అంతేగాని మరో కొత్త సంఖ్య రాదు. ఇక నవగ్రహాల విషయానికొస్తే వీటన్నింటికీ అధిపతి సూర్యుడు. నవగ్రహాలు మనిషి జీవితం పైన చాలా ప్రభావాన్ని చూపుతాయి. ఆ కారణంతోనే మంచి చెడు ఫలితాలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అశుభ ఫలితాలను తగ్గించుకుని మరిన్ని శుభ ఫలితాలను పొందాలంటే నవగ్రహ ఆరాధనకు ప్రాధాన్యం ఇవ్వాలని అంటారు. ఎలా అంటే సూర్యుడు శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తే, ఇక చంద్రుడు ఉద్వేగాలను నియంత్రించి మానసిక ఆరోగ్యాన్ని అందిస్తాడు, బంధాలను దృఢంగా మారుస్తాడు. ఇక ధైర్యంతో పాటు సమస్యల్ని అధిగమించే శక్తిని కుజుడు అందిస్తే, బుధుడు విజ్ఞానాన్ని ప్రసాదిస్తాడని, ఆలోచన పరిణతిని పెంచుతాడని అంటారు. ఇక గురువు ఆధ్యాత్మిక భావాన్ని వికసింపచేస్తే, శుక్రుడు ప్రేమ విలాసాలు, ఆనందం, అందం ఇలా జీవితానికి కావలసినవన్నీ అందిస్తాడట. క్రమశిక్షణకు, కష్టానికి తగిన ఫలితాన్ని అందిస్తూ దీర్ఘకాలిక ఎదుగుదలను ప్రసాదిస్తాడట శని భగవానుడు. గతకాలపు కర్మలను తగ్గిస్తాడట కేతువు. మనలోని గందరగోళాన్ని, జీవితంలో ఎదురయ్యే అంతరాయాలను తొలగిస్తాడట రాహు. కాబట్టి జీవితంలో ఎదురయ్యే అవరోధాలను అధిగమిస్తూ శారీరక, మానసిక ఆరోగ్యాన్ని పొందడానికి నవగ్రహాలను పూజించాలంటారు విజ్ఞులు.
నవగ్రహ ఉపాసనకు ఓ పద్ధతి ఉంది. ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు మొదట నవగ్రహ మండపానికే వెళ్ళాలి. నవగ్రహ శ్లోకాలను చదువుకుంటూ 11 లేదా 9, అదే కుదరకపోతే సూర్యుడి నుంచి ప్రారంభించి సవ్య దిశలో 3 ప్రదక్షిణలైనా పూర్తి చేయాలి. ఆ సమయంలో విగ్రహాలను తాకకూడదు. ప్రదక్షిణలన్నీ పూర్తయ్యాక కాళ్ళు కడుక్కుంటేనే దోషాలన్నీ పోతాయి అనుకుంటారు చాలామంది. అది అపోహే. నవగ్రహ దర్శనం తరువాత నేరుగా గర్భగుడిలోకి వెళ్ళి మూల విరాట్టును దర్శించుకోవచ్చు. విన్నారుగా, ఇది పెద్దలు చెప్పిన మాట. వాటిని ఆచరిస్తూ మనం చక్కగా ఆలయాలకు వెళ్ళినప్పుడు మూల విరాట్టుతో పాటు నవగ్రహాలకు మొక్కుకొని వద్దాం. ఓకే ఫ్రెండ్స్, నాకు తెలిసిన విషయాన్ని, నేను తెలుసుకున్న సంగతులను మీకెప్పుడూ చెప్తూనే ఉంటాను. కాబట్టి ఇది మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. చాలామందికి ఎన్నో అనుమానాలుంటాయి. ఈరోజు నేను చెప్పిన దాంట్లో కొంత మీకు అవగతమయ్యే ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనా నవగ్రహాల చుట్టూ చక్కగా 3 సార్లు తిరిగి దండం పెట్టుకుంటే మనకు జరిగే నష్టమేమీ లేదు, మనశ్శాంతి కూడా లభిస్తుందని పెద్దలు చెప్తున్నారు. ఓకేనా? ఇక మరి ఇలాంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, all of you take care. Bye bye.